ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శౌర్య ఇంకా గ్రౌండ్లో అందరి చేత హాకీ ఆడిపిస్తూ ఉంటాడు. ఇంకా హాకీ ఆడిపిస్తా రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి కూడా శౌర్య వైపే చూస్తూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మి షూ లేస్ ఊడిపోవడంతో ఇంకా శౌర్య రామ నీ షూ లేస్ ఊడిపోయింది, ఆగు నేను కడతాను అని చెప్పి ఇంకా శౌర్య కడుతూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి ఏమో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అను ఆడుతున్నావేంటి, అలా ఆడాలి అని చెప్పి ఇంకా క్రికెట్ బ్యాట్ బాల్ గురించి చెప్తూ ఉంటే ఇంకొక అమ్మాయి సార్ ఇది హాకీ సార్ క్రికెట్ కాదని చెప్పి అంటుంది. ఏదో ఊరికే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అని చెప్పి శౌర్య అంటాడు. ఇంకొక అమ్మాయి మాకు అర్థమైంది లేండి సార్, మీ ఫోకస్ ఎక్కడో ఉంది అని చెప్పి అంటుంది. శౌర్య మరో అమ్మాయి దగ్గరికి వెళ్ళి రామ ఇలాగేనా పట్టుకునేది, బ్యాట్ ఇలా పట్టుకోవాలి అలా పట్టుకోవాలని చెప్పి ఇంకా రామ రామ అని అంటూ ఉంటాడు. ఇంకా అందరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా రామలక్ష్మి ఏమో శౌర్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకొక అమ్మాయి సార్ అక్కడ ఉంది రామలక్ష్మి కాదు సార్ అని అంటే ఇంకా సరే సరే అని చెప్పి ఇంకా శౌర్య మీరు ఆడండి అని చెప్పి అంటాడు. శౌర్య మళ్ళీ ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళి అదేంటి ఈ హాకీ బ్యాట్తో కొడుతున్నావు, కాలుతో తంతే వెళ్ళిపోతుంది కదా అని చెప్పి శౌర్య అంటే ఏంటి సార్ ఈరోజు ఆటల్లో ఉన్న అన్ని రకాల ఆటల గురించి చెప్తున్నారు, ఫుట్బాల్లో కదా సార్ కాలుతో తన్నేది అని చెప్పి ఇంకా అమ్మాయి అంటుంది. సరే సరే మీరు మరి కాన్సన్ట్రేషన్తో ఆడుతున్నారా లేదా అని టెస్ట్ చేస్తున్నాను అని చెప్పి ఇంకా శౌర్య అంటాడు. సరే సార్ ఈరోజు మీ ఫోకస్ ఎవరి మీద ఉందో మాకు తెలుసులేండి సార్, ఈ రోజుకి మీకు రెస్ట్ ఇస్తున్నాం మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి ఇంకొక అమ్మాయి అంటుంది. రామలక్ష్మి హాకీ బ్యాట్ తీసుకొని ఇంకా శౌర్య కాలు మీద కొడుతుంటే రామ రామ ఆగు అని చెప్పి ఇంకా శౌర్య అంటాడు. ఏంటి సార్ మీరు వాళ్ళ ముందు ఇలా చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి ఇంకా రామలక్ష్మి అంటుంది. శౌర్య రామలక్ష్మి ఈరోజు నేను చూస్తుంటే అసలు ఏం చేయాలో నాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అంటాడు. సరే సార్ ఇంకా వెళ్దాం పదండి, నేను మీకోసం కొన్ని మొక్కులు మొక్కుకున్నాను అని చెప్పి ఇంకా రామ అంటుంది. ఏంటి రామ నా కోసం మొక్కులు మొక్కుకున్నావా అని చెప్పి శౌర్య అంటాడు. అవును సార్ పదండి అని చెప్పి ఇంకా రామ అంటుంది. ఇంకా చలపతి ఒక ఆవిడని తీసుకువచ్చి ఇంకా ఆమెకి డబ్బులు ఇచ్చి నేను చెప్పినట్టుగా చెయ్యాలి అని చెప్పి ఇంకా ప్లాన్ ఆమెకు చెప్తాడు. ఇంకా చలపతి నువ్వు అడిగినంత డబ్బు ఇచ్చాను, మా అల్లుడి దగ్గర నువ్వు నటించాలి అని చెప్పి అంటాడు. మీ అల్లుడి దగ్గర నటించాలా, సరే నటిస్తానంటే మా అల్లుడు నిప్పు అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. ఏ ఏంటి మీ అల్లుడు నిప్పు అంటున్నావు, మళ్ళీ ఆ నిప్పు మీదే నింద వేయమంటావా అని చెప్పి ఆమె అంటుంది. శ్రీను వస్తూ ఉంటే ఇదిగో అతనే మా అల్లుడు అని చెప్పి ఇంకా ఆమెకి శ్రీనుని చూపిస్తారు. సరే నేను నటించేస్తాను, కెవ్వు కేకలు పెట్టేస్తాను, మీరు వెళ్ళండి అంటే సరే సరే వెళ్ళు మా అల్లుడు వచ్చేస్తున్నాడు అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. శ్రీను వస్తుండడం చూసి ఇంకా ఆమె ఒక గదిలోకి వెళ్ళి దాక్కుంటుంది. ఇంకా శ్రీను వస్తూ ఉంటాడు. ఇంకా చలపతికి ఫోన్ రావడంతో ఇంకా పక్కకి వెళ్తాడు. ఇంకా చారు ఫోన్ చేస్తుంది, నాన్న మనం అనుకున్నది జరుగుతుందా అని చెప్పి అంటే ఇంకా మనం అనుకున్నాక జరగకుండా ఎలా ఉంటుంది, అమలు చేసేసాను అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. ఇంకా చారు ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా పద్మ చారుని ఏమైంది అని అడిగితే ఏమవుతుంది, మా నాన్న తలుచుకుంటే జరగకపోవడమా, ప్లాన్ అమలు అవుతుంది అని చెప్పి చారు అంటుంది. ఇంకా పార్వతి అవును మరి మరి ప్లాన్ చేసే కదా కోడలుగా చేసింది ఈ చారుని అని చెప్పి పార్వతి అంటే, ఏంటి ప్లాన్ చేసి ఈ ఇంటి కోడల్ని చేశాడా అని చెప్పి ఇంకా పద్మ అంటుంది. ఇంకా అడుగుతూ ఉంటే ఇంకా పద్మ ఇంకా పార్వతి ఏమో అవును మరి చారుని ముసుగు వేసి ఆద్య ప్లేస్లో కూర్చోబెట్టాం కదా దాని గురించి చెప్తున్నాను అని చెప్పి ఇంకా పార్వతి అంటుంది. అంతే కదా ఇంకేం లేదు కదా అని చెప్పి పద్మ అంటే అంతే అంతే ఇంకేం లేదు అని చెప్పి ఇంకా పార్వతి అంటుంది. అనవసరంగా నా కొడుకు మీద నింద వేస్తున్నాము అని చెప్పి ఇంకా పద్మ అంటుంది. అయితే ఆద్యతో కలిసి అమెరికా వెళ్ళిపోమందామా, సరే వెళ్ళిపోనిద్దామని చెప్పి ఇంకా చారు అంటుంది. అమ్మో వద్దు ఆ ప్లానే అమలు చేయండి అని చెప్పి ఇంకా పద్మ అంటుంది. ఇంకా చలపతి ఏమో ఇద్దరు కానిస్టేబుల్ తీసుకువచ్చి ఇంకా అక్కడ నిలబడి మన్ని అంటాడు, అదిగో మా అల్లుడు వస్తున్నాడు, మా అల్లుడు ఆ షెడ్లోకి వెళ్తాడు, అక్కడి నుంచే మీరు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళాలి అని చెప్పి అంటాడు. ఇది డూప్లికేట్ కేసు అని చెప్పి అంటూ ఉంటే మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారా, ఒరిజినల్ కేసులనే హ్యాండిల్ చేసాం, డూప్లికేట్ కేసు హ్యాండిల్ చేయలేమా అని చెప్పి కానిస్టేబుల్ వాళ్ళు అంటారు. శ్రీను ఏమో వస్తూ ఉంటాడు. ఇంకా లోపల నుంచి ఆమె శ్రీను వస్తున్నాడా లేదా అని చూస్తూ ఉంటుంది. ఇంకా వెనకాల నుంచి వెంకట్రావు శ్రీను వేసుకున్న కలర్ షర్టే వేసుకొని వస్తూ ఉంటాడు. ఇంకా వెంకట్రావు ఏమో శ్రీను శ్రీను అని పిలుస్తూ ఉంటే ఇంకా శ్రీను ఆగి ఏంటి నాన్న అని చెప్పి అడుగుతాడు. ఇంకా వెంకట్రావు డబ్బుల కోసం ఇల్లు మొత్తం వెతికానురా, ఎక్కడ ఒక్క రూపాయి కూడా దొరకలేదు, నీ దగ్గర ఉంటే ఇవ్వురా అని చెప్పి అడుగుతాడు. అందుకైనా డబ్బుల కోసం పొలం పని చేసుకోవడానికి వచ్చావా అని చెప్పి ఇంకా శ్రీను వాళ్ళ నాన్న అంటాడు. చెట్టంత కొడుకుని పెట్టుకొని నేను పని చేయడం ఏంట్రా, నీ దగ్గర ఉంటే ఒక వంద రూపాయలు ఇవ్వరా, మందు తాగాలి ఉంటే ఇవ్వరంటే నిన్నే కదా నాన్న మందు తాగావు అని అంటే నిన్నంటే సంతోషంతో తాగాను, మనసు కదా రోజు రోజుకి మారుతూ ఉంటుంది, ఉంటే ఇవ్వరా అని అంటే పొలానికి వస్తా డబ్బులు ఎవరైనా తీసుకువస్తారా, నా దగ్గర లేవు నాన్న అని అంటే ఉంటే చూడరా అని చెప్పి ఇంకా వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. ఇంకా శ్రీను నా దగ్గర లేవని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా లోపల నుంచి ఇంకా శ్రీను రావట్లేదు ఏంటని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ రూము వైపు వెంకట్రావు వెళ్తూ ఉంటాడు. ఇంకా కానిస్టేబుల్ వాళ్ళు ఏంటి సార్ ఇంకా అరుపులు వినపడట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను డబ్బులు ఇచ్చి మరీ అరేంజ్ చేపించానయ్యా, ఆవిడే అరుస్తుంది, కాసేపు వెయిట్ చేయండి అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. ఇంకా వెంకట్రావుని చూసి ఆమె ఏంటి ఇతను ఇలా ఉన్నాడు, మామకే మామలాగా ఉన్నాడు, సరే ఎవరైతే నాకేంట్లే, నాకు డబ్బులు ముఖ్యం కదా అని ఇంకా వెంకట్రావు రూమ్ ముందు నిలబడితే ఇంకా వెంకట్రావుని లోపలికి లాగి ఇంకా తలుపు పెడుతుంది. ఎవరమ్మా నువ్వు తలుపు ఎందుకు పెడుతున్నావు అని చెప్పి ఇంకా వెంకట్రావు అంటాడు. ఏంటమ్మా మెలకలు తిరిగిపోతున్నావు, ఏం కావాలి అని చెప్పి వెంకట్రావు అడుగుతూ ఉంటే నువ్వే కావాలి అని చెప్పి ఇంకా ఆమె అంటుంది. ఆమె మల్లెపూలు తీసి వెంకట్రావు మీద వేస్తూ ఉంటే మల్లెపూలు ఇలా మీద వేయకూడదు, తలలో పెట్టుకోవాలి అని చెప్పి అంటాడు. ఏంటమ్మా ఇలా చేస్తున్నావు, నేను వెళ్తున్నాను అని చెప్పి ఇంకా వెంకట్రావు అంటాడు. ఇంకా పని ఉంది ఆగమని అంటే నేను వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా వెంకట్రావు అంటాడు.
చీర ఆమె చింపుకుంటూ ఉంటే ఇంకా వెంకట్రావు ఏంటమ్మా ఏం చేస్తున్నావు అంటే నీకు తెలియదులే నువ్వు ఉండు ఉండు మామకే మామ లాంటి అల్లుడు కదా నువ్వు అని ఇంకా ఆమె కేకలు పెడుతూ ఉంటే ఇంకా పోలీస్ వాళ్ళు ఆ రూమ్ దగ్గరికి వెళ్తారు. ఇంకా ఆమె బయటికి వచ్చి కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటే ఇంకా వెంకట్రావు ఎందుకమ్మా అలా అరుస్తున్నావు, నేనున్నాను కదా నిన్ను కాపాడడానికి అని అంటాడు. పోలీసులు అక్కడికి వచ్చాక ఇంకా ఆమె ఇతనే సార్ నన్ను రేప్ చేయబోయాడు అని చెప్పి అంటుంది. చీర జాకెట్ ఇతనే చింపేశాడు అని చెప్పి ఆమె అంటుంది. ఇంకా వెంకట్రావు నేను చింపలేదు ఆవిడే చింపుకుంది అడగండి అని చెప్పి వెంకట్రావు అంటాడు. అతను అబద్ధం చెప్తున్నాడు అని చెప్పి ఇంకా ఆమె అంటుంది. ఇంకా పదవయ్యా పోలీస్ స్టేషన్కి అని చెప్పి వెంకట్రావుని తీసుకువెళ్తుంటే నేను చెప్పేది వినండి సార్, అసలు నా వయసు ఏంటి ఆవిడ వయసు ఏంటి. ఇంకా కానిస్టేబుల్ అతను తీసుకువెళ్తూ ఉంటే ఇంకా వెంకట్రావుని చూసి చలపతి షాక్ అవుతాడు. ఏంటి ఇతనున్నాడు, శ్రీను కదా ఉండాల్సింది, ఇతను అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారని చెప్పి ఇంకా చలపతి షాక్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.